మీరందరూ ముందుకు రండి అన్న, అమ్మ ముందుకు రండి, అందరు ముందుకు రండి. ప్రజాప్రస్థానం పాదయాత్రలో రాజన్న సువర్ణ యుగం రావాలని, రాజశేఖర్ రెడ్డి ఆనాటి పరిపాలన మళ్ళీ రావాలని షర్మిలమ్మ గారు చేపడుతున్న ఈ ప్రజా సంకల్ప ప్రజా యాత్రలో అడుగు అడుగునా కూడా ఆనాడు రాజశేఖర్ రెడ్డి గారి సువర్ణ యుగం ఎలా ఉండేనో ప్రజలంతా కూడా మళ్ళీ రాజన్న రాజ్యం అవుతున్నటువంటి మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ మీరంతా కూడా ముందుకు రావాలమ్మా, అమ్మా ముందుకు రండి. జోహార్ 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 జోహార్.
జై తెలంగాణ, జోహార్ వైఎస్ఆర్. రాజశేఖర రెడ్డి బిడ్డ రెండు వేల ఏడు వందల కిలోమీటర్ల పాదయాత్రను ముగించుకొని ఈ మామడ మండల కేంద్రానికి వచ్చిందని గుండె నిండా అభిమానంతో రాజశేఖర రెడ్డి బిడ్డకు స్వాగతం పలకడానికి వచ్చిన ప్రతి అన్నకు, ప్రతి తమ్ముడికి, ప్రతి అక్కకు, ప్రతి చెల్లికి మీ రాజశేఖర రెడ్డి బిడ్డ శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా నమస్కరించుకుంటోంది. రాజశేఖర రెడ్డి బిడ్డ వచ్చింది అంటే ఇంతమంది వచ్చారు. కారణం రాజశేఖర రెడ్డి గారు ఇంకా మీ గుండెల్లో బ్రతికే ఉన్నాడు కాబట్టి, రాజశేఖర రెడ్డి గారి పథకాలు మీ గుండెల్లో బ్రతికే ఉన్నాయి కాబట్టి. రాజశేఖర రెడ్డి గారు పదమూడు సంవత్సరాలు అయింది చనిపోయి, అయినా కూడా ఇంతమంది గుండెల్లో ఇంకా ఈ రోజు వరకు కూడా బ్రతికే ఉన్నాడు అంటే మరి వాస్తవానికి రాజశేఖర రెడ్డి గారు మరణించినట్ట లేకపోతే ఇంకా జీవించే ఉన్నట్ట? మహానేతకు మరణం లేదు, మీ గుండెల్లో ఇంకా బ్రతికే ఉన్నాడని మరొక్కసారి నిరూపించినందుకు రాజశేఖర రెడ్డి బిడ్డ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్పుకుంటుంది. ఏ పథకం చేసినా అద్భుతంగానే చేశాడు కదా రాజశేఖర రెడ్డి గారు. రుణమాఫీ చేస్తే ఎలా చేశాడు రాజశేఖర రెడ్డి గారు? ఒకేసారి ఎంత రుణం ఉన్నా, రెండు లక్షలున్నా మూడు లక్షలున్నా మాఫీ చేసిన ఘనత రాజశేఖర రెడ్డి గారు. రైతులకు ఉచిత విద్యుత్ ఇవ్వాలి అని మొట్టమొదట ఆలోచన చేసిన నాయకుడు ఎవరు? రాజశేఖర రెడ్డి గారు. ఫీజు రీయింబర్స్మెంట్ పేద బిడ్డలకు ఇస్తేనే వాళ్ళు గొప్ప చదువులు చదువుకుంటేనే ఆ కుటుంబాలు పేదరికం నుంచి బయటికి వస్తాయని ఆలోచన చేసిన నాయకుడు ఎవరు? రాజశేఖర్ రెడ్డి గారు. ఎంతమంది బిడ్డలకు మీరు డాక్టర్లు, ఇంజనీర్లు, ఎంబీఏలు, ఎంసీఏలు ఏది కావాలంటే అది చదువుకోండి, ప్రభుత్వమే పైసా ఖర్చు లేకుండా చదివిస్తుంది అన్న భరోసా కల్పిస్తే ఎంతమంది బిడ్డలు గొప్ప గొప్ప చదువులు చదువుకున్నారు, ఈరోజు లక్షణంగా ఉద్యోగాలు చేసుకుంటున్నారు. అసలు ప్రపంచంలో ఎవరు ఆలోచన చేశాడు పేదవాడి ఇంట్లో జబ్బొస్తే ఇంటిల్ల పాది అప్పుల పాలైపోతుంది కదా అని? ఒక రాజశేఖర్ రెడ్డి గారు ఆలోచన చేసి ఆరోగ్యశ్రీ పథకాన్ని ప్రవేశపెడితే ఎంతమంది పేదవాళ్ళు కార్పొరేట్ ఆసుపత్రికి వెళ్ళి ఉచితంగానే పైసా ఖర్చు లేకుండానే పెద్ద పెద్ద ఆపరేషన్లు చేయించుకున్న రోజులు కదా. ఎవరు ఆలోచన చేశారు? పేదవాడు ఫోన్ చేస్తే ఇరవై నిమిషాలకు ఒక అంబులెన్స్ రావాలే, కుయి కుయి అని వన్ నాట్ ఎయిట్ రావాలి అని ఆలోచన చేసిన నాయకుడు అంతకంటే ముందు ఎవరైనా ఉన్నారా? ఒక రాజశేఖర్ రెడ్డి గారు కదా.
ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉంటే ఐదు సంవత్సరాలలో నలభై ఆరు లక్షల పేద కుటుంబాలకు ఇల్లు కట్టిన నాయకుడు ఎవరు? రాజశేఖర్ రెడ్డి గారు కదా. లక్షల ఎకరాలకు పోడు భూములు ఇవ్వడం అయితేనేమి, అసైన్డ్ భూములకు హక్కు కల్పించడం అయితేనేమి రాజశేఖర్ రెడ్డి గారికి మాత్రమే చేతనైంది. మైనారిటీలకు నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వడం ఎవరికి చేతనైంది? ఒక రాజశేఖర్ రెడ్డి గారే చేశారు కదా. ఇలా కులాలకు మతాలకు అతీతంగా ప్రతి వర్గాన్ని కడుపులో పెట్టుకొని ప్రేమించిన నాయకుడు కదా రాజశేఖర్ రెడ్డి గారు. మరి ఇప్పుడు ఉన్నాడా అలాంటి నాయకుడు? ఇప్పుడు ఉందా నాయకత్వం? ప్రజల కోసం ఆలోచించే వాళ్ళు ఉన్నారా? కేసీఆర్ గారు ఎనిమిది సంవత్సరాలుగా ముఖ్యమంత్రిగా ఉన్నాడు కదా, ఒక్కసారి కాదు రెండు సార్లు కేసీఆర్ గారిని ముఖ్యమంత్రిని చేస్తే మరి కేసీఆర్ గారు ఏం చేసిండు? మీ గ్రామానికి ఏం చేసిండు? మీ ఇంటికి ఏం చేసిండు? మీ బిడ్డలకి ఏం చేసిండు? ఒక్క రకంగానైనా బాగుపడ్డారా? ఎన్ని మాటలు చెప్పాడు కేసీఆర్ సార్, ఒక్క మాట అయినా నిలబెట్టుకున్నాడా? రుణమాఫీ చేస్తానన్నాడు, చేసిండా? మహిళలకు సున్నా వడ్డీకే రుణాలు ఇస్తానన్నాడు. ఏమా వడ్డీ మీకు పడుతుందా? మహిళా సంఘాలకు సారు కడుతున్నాడా? మీరే కడుతున్నారు. కేజీ టు పీజీ ఉచిత విద్య అన్నాడు కదా, C B S E syllabus, English medium all free అన్నాడే, ఇచ్చిండా? ఇంటిగా ఉద్యోగం అన్నాడే, ఇచ్చిండా? ఉద్యోగం ఇవ్వకపోతే నిరుద్యోగ భృతి ప్రతి నెల ప్రతి నిరుద్యోగికి మూడు వేల పదహారు రూపాయలు ఇస్తారన్నాడే, పోనదైనా ఇచ్చిండా? అల్లుడొస్తే ఏడబండాలే అన్నాడు కదా, ఆత్మగౌరవ ఇల్లు అన్నాడు, డబుల్ బెడ్రూమ్ ఇల్లు అన్నాడు, మరి ఇచ్చిండా? ఒక్కరికైనా వచ్చిందమ్మా డబుల్ బెడ్రూమ్ ఇల్లు? ఎవరికి రాలే. మరి అల్లుడు వస్తే ఏడబంటున్నాడు తల్లి. మూడెకరాల భూమి అన్నాడు, ఇచ్చిండా? పోడు భూములకు పట్టాలన్నాడు, ఇచ్చిండా? యాభై ఏడేళ్లకే పెన్షన్లు అన్నాడు, ఇచ్చిండా? ఉచితంగానే ఎరువులు అన్నాడు, ఇచ్చిండా? అసలు కేసీఆర్ జన్మకి ఒక్క మాట అయినా నిలబెట్టుకున్నాడా? సారు ఎన్నికలప్పుడు వస్తాడు, వచ్చి ఓట్ల కోసం పథకాల స్విచ్ చేస్తాడు, అయిపోయినాక స్విచ్ ఆఫ్ చేసుకొని ఫామ్ హౌస్కి వెళ్తాడు, మళ్ళీ భోగాలు అనుభవిస్తాడు. ఇదే కదా చేస్తున్నాడు కేసీఆర్ సారు. మళ్ళా ఓట్లు అయిపోయినాక, మీతో పని అయిపోయినాక మళ్ళీ ఒక్కసారైనా తిరిగి చూస్తున్నాడా సారు? ఏరు దాటేంత వరకే ఓడమల్లన్న, ఏరు దాటినాక బోడమల్లన్న బోడిగుండు. మళ్ళా ఎన్నికలు వస్తే మళ్ళీ వస్తాడు సారు. ఇంకొకటే సంవత్సరం ఉంది ఎన్నికలకు, మళ్ళీ వస్తాడు సారు. మళ్ళీ మంచి మంచి మాటలు చెప్తాడు, మంచి మళ్ళీ మళ్ళీ దొంగ హామీలన్నీ ఇస్తాడు, మళ్ళీ గాడిదకు రంగు పూస్తాడు, ఇదే ఆవు అని నమ్మిస్తాడు. మనల్ని నమ్మించి మళ్ళీ ఓట్లేసుకోవాలనే దున్నుకోవాలనే చూస్తాడు కేసీఆర్ సార్. ఏమా మళ్ళీ ఓట్లేస్తామా? మళ్ళీ మోసపోతారా? ఇప్పటికి రెండు సార్లు మోసపోయిండ్రు, ఆగం చేశాడు కేసీఆర్ సార్. మళ్ళీ మళ్ళీ కేసీఆర్ గారికి ఓట్లేస్తే ఈసారి తెలంగాణను అమ్మేసుకుంటాడు కేసీఆర్ సార్. ఇప్పటికే ఒక్క కాళేశ్వరం ప్రాజెక్టులోనే ఒక్క కాళేశ్వరం ప్రాజెక్టులోనే డెబ్బై వేల కోట్లు దోచుకున్నాడు కేసీఆర్ సార్. కేసీఆర్ లాంటోడు పందిరేస్తే కుక్కతోక తగిలి కూలిపోయిందట.
ఏమైంది? లక్ష ఇరవై వేల కోట్లు పెట్టి కాళేశ్వరం ప్రాజెక్టు కడితే పద్దెనిమిది లక్షల ఎకరాలకు నీళ్ళు ఇవ్వాలని కడితే మూడేళ్లకే మునిగిపోయింది. ఇచ్చింది ఎన్ని నీళ్లు? యాభై ఏడు వేల ఎకరాలకు ఇచ్చింది నీళ్లు. పద్దెనిమిది లక్షల ఎకరాలు ఎక్కడ ఇచ్చింది? యాభై ఏడు ఏడు యాభై ఏడు వేలు ఎకరాలకు ఎక్కడ? అసలు పొంతన ఉందా? ఏమైనట్ట డబ్బంతా? ఒక్క ప్రాజెక్టులోనే డెబ్బై వేల కోట్లు మింగేశాడే కేసీఆర్ సారు. ఇంకా ఇలాంటివి ఎన్ని ప్రాజెక్టులు? ఆలోచన చేయండి. ఈరోజు కేసీఆర్ గారు ఒకప్పుడు స్కూటర్లో తిరిగినాడు, ఇప్పుడు విమానాలు కొంటున్నాడు, హెలికాప్టర్లు కొంటున్నాడు, పెద్ద పెద్ద గడీలు కట్టుకున్నారు, పెద్ద పెద్ద ఫామ్ హౌస్లలో బతుకుతున్నారు. ఎక్కడి నుంచి వచ్చినా ఈ పైసలన్నీ? మీ పైసలే, ప్రజల పైసలే. తెలంగాణ ఖజానాను కుల్లగొట్టి పట్టపగలే దోచుకుంటే వచ్చిన పైసలు, కాంట్రాక్టర్లతో మాట్లాడుకొని కమిషన్లు తీసుకుంటే వచ్చిన పైసలు, మీ పైసలే. ఎవరి నుంచి వచ్చినాయమ్మా? కేసీఆర్ గారు ఏం చెప్పాడు ఉద్యమం అప్పుడు? నేను నా భార్య ఉన్నాము, నాకు సేరు బియ్యం అయితే సరిపోతుంది, నా కొడుకు నా బిడ్డ అమెరికాలో ఉన్నారు, నాకు ఉద్యమం తప్ప ఏమీ లేదు అన్నాడు కదా. మరి ఎక్కడున్నారు ఇప్పుడు కొడుకు బిడ్డ? కొడుకు బిడ్డ అల్లుడు మేనల్లుడు ఇంకోడు అందరికీ పదవులు వచ్చాయి కదా, అందరూ రాజకీయాలు చేయబట్టరు కదా, అందరూ సంపాదించుకుంటుండ్రు కదా. మరి డిగ్రీలు పీజీలు చదివిన మన బిడ్డలకేమో కనీసం ఉద్యోగాలైనా ఇస్తున్నారా? ఎంతమంది బిడ్డలు ఉన్నారు డిగ్రీలు పీజీలు చదివి రోడ్ల మీద తిరుగుతున్నారు, ఆటోలు నడుపుకుంటున్నారు. ఆడపిల్లలైతే మళ్ళా పత్తేరను మళ్ళా మిరిపేరను పోతున్నారు. ఏం చెప్తున్నాడు ఒక మంత్రి? ఉద్యోగాలు ఇయ్యండయ్యా, నోటిఫికేషన్లు వేయండయ్యా అంటే తెలంగాణలో హమాలీ పనికి మించిన పనే లేదు, హమాలీ పని చేసుకోమంటున్నారే. ఇదేనా బంగారు తెలంగాణ? హమాలీ పని చేసుకోవడమేనా డిగ్రీలు పీజీలు చదివించింది? ఎందుకు చదివించినట్టు బిడ్డలని? ఒక్క రకంగానైనా ఒక్క వర్గానికైనా మేలు చేసిండా కేసీఆర్ సారు? అరచేతిలో వైకుంఠాన్ని చూపించాడు కదా, ప్రతి వర్గానికి వెన్నుపోటే పొడిచాడు కదా. అసలు రైతులనైతే ఆగం చేశాడు కదా కేసీఆర్ సారు. రైతన్న వాడికి గౌరవం ఉందా? పండించిన పంటకు గిట్టుబాటు ధర ఉందా? చేతనైందా కేసీఆర్కు? పరిపాలన చేయడం చేతనైందా? అసలు వరి వేసుకుంటే ఊరే అన్న సన్నాసి ముఖ్యమంత్రి ప్రపంచంలో ఇంకెవరైనా ఉంటారా? ఎవ్వరు ఉండడు. మన దరిద్రం కొద్దీ మనకే ఉన్నాడు ఒక కేసీఆర్ సార్. అసలు రాజశేఖర్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఎన్ని పథకాలు ఉండే అన్న? ఇన్పుట్ సబ్సిడీ ఉండే, ఎరువుల మీద సబ్సిడీ ఉండే, విత్తనాల మీద సబ్సిడీ ఉండే, పంట నష్టపోతే పంట నష్టపరిహారం ఉండే, బోర్లు వేసుకుందామంటే సాయం చేస్తుండే, డ్రిప్ వేసుకుందామంటే సాయం చేస్తుండే, ట్రాన్స్ఫార్మర్లు ఇస్తుండే. ఇవేమైనా ఉన్నాయి అప్పుడు? అంటే మొత్తం ముప్పై నలభై వేలు ఇచ్చే పథకాలను అన్నింటినీ బంధు పెట్టి ఐదు వేలు ఇచ్చే రైతు బంధు ఇచ్చి నేను రైతుల్ని కోటీశ్వరులను చేసేస్తున్నాను అంటున్నాడే. వాస్తవం ఉందా? ఐదు వేలకే రైతులు కోటీశ్వరులు అయిపోతారన్నా? అసలు ఆయన రుణమాఫీ చేయకపోతే ఆ మిత్తికైనా సరిపోతుందా ఐదు వేలు?
మరి ఆ రుణం అట్లే ఉంటే బ్యాంకులో కొత్త రుణం ఇవ్వకపోతే మరి రైతు బయటికి వెళ్ళి రుణం తెచ్చుకుంటే మళ్ళా బయట కూడా రెండు రూపాయలు మిత్తి కడుతున్నాడు కదా. మరి ఏమైనట్టు రైతులు ఆగమైపోయారు కదా. ఎనిమిది సంవత్సరాలలో ఎనిమిది వేల మంది రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారంటే ఎందుకు చేసుకుంటారు? కోటీశ్వరులై చేసుకుంటారా? రైతులు కార్లలో తిరుగుతే చేసుకుంటారా? ఎందుకు చేసుకుంటారు రైతులు? అసలు కౌలు రైతును రైతే కాదన్నాడే దిక్కుమాలిన కేసీఆర్ గారి పాలనలో. అసలు పంట నష్టపోతే ఒక రూపాయి అన్న, పంట నష్టపోతే ఒక్క రూపాయి, ఏదో వరదొచ్చో పురుగొచ్చో పంట పోతే ఒక్క రూపాయి అయినా పంట నష్టపరిహారం ఇస్తున్నాడా దిక్కుమాలిన కేసీఆర్ గారి పాలనలో? అసలు బంగారు తెలంగాణలో రైతన్నవాడు అరవై ఏళ్ళకే చచ్చిపోవాలి కదా. అరవై ఏళ్ళు దాటినాక రైతు చచ్చిపోతే కనీసం రైతు బీమా ఇస్తున్నారా? ఇవ్వరు. బంగారు తెలంగాణలో అరవై ఏళ్ళ లోపు చచ్చిపోతేనే రైతు బీమా ఇస్తాడు. అంటే రైతన్నవాడు అరవై ఏళ్ళకే చచ్చిపోవాలి అని నుదట రాస్తున్నాడు అనమాట కేసీఆర్ సార్. మరి కేసీఆర్ గారికి ఎన్నేళ్ళమ్మా? డెబ్బై ఏళ్ళు. ఆయనేమో బతుకుండాలి, రైతు మాత్రం అరవై ఏళ్ళకే చచ్చిపోవాలనా? ఆయనకేమో ముఖ్యమంత్రి పదవి సరిపో సరిపోలేదు. ఇప్పుడు బార్ అండ్ రెస్టారెంట్ సర్వీస్ party అని కొత్త పార్టీ కూడా పెట్టాడు. ఆయన ప్రధానమంత్రి కావాలట. ఆయనకేమో ఆశ చచ్చిపోలేదు. ఆయన ఫామ్ హౌస్ కూడా బుల్లెట్ ప్రూఫ్ అట, బాత్రూములకు కూడా బుల్లెట్ ప్రూఫ్ అట. అంటే ఆయన ప్రాణానికేమో అంత విలువ ఉందా? రైతు మాత్రం అరవై ఏళ్ళకే చచ్చిపోవాలనా? అప్పుడే మీరు రైతు బంధు ఇస్తారా? అరవై ఏళ్ళు దాటినాక చచ్చిపోతే ఆ కుటుంబానికి పైసా కూడా రాదా? ఇది ఎక్కడి న్యాయం? అసలు ఒక్క రకంగానైనా ఒక్క దాంట్లోనైనా న్యాయం ఉందా తెలంగాణలో? చెప్పు పెద్దమ్మా, నీకు పెన్షన్ వస్తలేదా? పెన్షన్ వస్తలేదా? చెప్పు చెప్పు, సమస్య చెప్పు, తొందర చెప్పు. ఇంతమంది ఎండలో నిలబడ్డారు, చెప్పు తొందర చెప్పు. చక్కగా పెన్షన్లు కూడా ఇస్తలేరు కదా. పెద్ద కొడుకు అన్నాడు కదా కేసీఆర్ సారు, పెద్ద కొడుకు అంటే ఇంట్లో భార్యకు భర్తకు ఇద్దరికి ఇవ్వాలి కదా. ముసలోళ్ళు ఉంటే భార్యకిస్తే భర్తకు లేదు, భర్తకిస్తే భార్యకు లేదు. అంటే ఒకరే తినాలనా? ఇద్దరు ముసలోళ్ళు ఉంటే ఇద్దరు తినాలి, ఇద్దరు దవాఖానాకు పోవాలి కదా. మరి అలాంటప్పుడు ఒకరికే ఇస్తే ఏమిటి అర్థం? అంటే ఒకరు బతుకుండండి ఇంకొకరు చచ్చిపోండి అనా? ఇదేనా పెద్ద కొడుకు లక్షణం? అలా ఇలాంటి పెద్ద కొడుకు అవసరమా? అసలు ఒకప్పుడు ఉండే కదా చంద్రబాబు అప్పుడు వంద మందికి పెన్షన్లు ఇస్తే ఊర్లో పది మంది చచ్చిపోతే అప్పుడు పది మందిని చేర్చేవాళ్ళు కొత్త వాళ్ళను. అంటే పెన్షన్ రావాలి అంటే ఎవడో చచ్చిపోవాలి అని కోరుకోవాలన్నమాట. కానీ దిక్కుమాలిన కేసీఆర్ గారి పాలనలో ఇంకా ఎంత దరిద్రం అంటే వంద మందికి పెన్షన్లు ఇస్తే పది మంది చచ్చిపోతే కనీసం పది మంది కొత్త వాళ్ళను కూడా చేర్చడం లేదు కదా. ఇంకో పది మంది చచ్చిపోతే మళ్ళా ఎనభై మందికే ఇస్తున్నారు తప్పితే మళ్ళా పది మందిని కూడా చేర్చడం లేదు కదా. ఇప్పటికి పదమూడు లక్షల మంది ముసలోళ్ళు పెన్షన్లు ఇవ్వండి అయ్యా అని మొత్తుకుంటుంటే ఎవడైనా పట్టించుకుంటున్నాడా బంగారు తెలంగాణలో?
ఎవ్వరూ పట్టించుకోవడం లేదు. చక్కగా పెన్షన్లు కూడా ఇవ్వడం లేదు. అసలు రాజశేఖర్ రెడ్డి గారు ఉన్నప్పుడు బియ్యంతో పాటు గోధుమలు ఇస్తుండే, కందిపప్పు ఇస్తుండే, నూనె ఇస్తుండే, చక్కెర ఇస్తుండే, చింతపండు ఇస్తుండే, ఉప్పు కారం కూడా ఇచ్చిండు కదా. మరి కేసీఆర్ గారు ఏమిస్తున్నాడు తల్లి? ఇవన్నీ ఇస్తున్నాడా? ముష్టిచ్చినట్టు బియ్యం ఇస్తున్నాడు, అది కూడా దొడ్డు బియ్యం ఇచ్చే ఇస్తున్నాడు. ఏం చెప్పాడు కేసీఆర్ సార్? నా మనవడు ఏడు తింటారో మీ బిడ్డలు కూడా అదే తింటారన్నారు కదా. మరి వాళ్ళ మనవడు ఏం తింటున్నాడు? వాళ్ళ మనవడేమో బాగుండాలి, పెద్ద పెద్ద స్కూళ్ళల్లో చదువుకోవాలి. మామూలు స్కూల్కి వెళ్ళే పిల్లలకు ఎలాంటి ఫుడ్ పెడుతున్నారో రోజు పేపర్లలో చూస్తున్నాం కదా. ఆ ఫుడ్ నిండా పురుగులు, బొద్దెంకలు, కప్ప, బల్లి కూడా పెడుతున్నారు. అంటే ఇక ఏమైపోతున్నట్టు? అంటే ఆ పిల్లలు మాట్లాడలేరనా? ఆ పిల్లలకు గొంతు లేదనా? ఆ పిల్లలకు ఓటు లేదనా? ఏమని, ఎందుకని ఇంత అలుసు, ఇంత అలుసు? కనీసం చిన్న బిడ్డలకు కూడా సరైన ఫుడ్ కూడా పెట్టకపోతే ఇక ఇది బంగారు తెలంగాణ ఎలా అవుతుంది? కనీసం ఫుడ్ కూడా పెట్టకపోతే ఇక కేసీఆర్ గారు ఎందుకున్నట్టు? ఊరేసుకొని చచ్చిపోవాలి కదా. ఆలోచన చేయండి అమ్మా. ఈరోజు రాజశేఖర్ రెడ్డి బిడ్డ వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ పెట్టింది అంటే ఎందుకు పెట్టింది? ఎందుకంటే ఈరోజు తెలంగాణలో అసలు రాజశేఖర్ రెడ్డి గారి సంక్షేమ పాలన ఎక్కడా కనిపించకుండా పోయింది. రాజశేఖర్ రెడ్డి గారి పథకాలు మొత్తం గల్లంతైపోయాయి కాబట్టి రాజశేఖర్ రెడ్డి బిడ్డ వైఎస్ఆర్ తెలంగాణ పార్టీని పెట్టింది. అసలు పేరుకు ఉన్నాయి కాంగ్రెస్ పార్టీ, బీజేపీ పార్టీలు ఏ రోజైనా ప్రజల పక్షాన నిలవన్నాయా? ఏ రోజైనా ప్రజల పక్షాన కొట్లాన్నారా? ఏ రోజైనా అయ్యా కేసీఆర్ నువ్వు ఒక్క మాట కూడా ఎందుకు నిలబెట్టుకోవడం లేదు అని కాంగ్రెస్ బీజేపీ పార్టీలు అడిగినాయా? అయ్యా కేసీఆర్ నువ్వు ఎనిమిది సంవత్సరాలుగా జాబ్ నోటిఫికేషన్లు ఎందుకు వేయడం లేదు అని కాంగ్రెస్ బీజేపీ పార్టీలు అడిగినాయా? మీటర్లు padayatra చేస్తున్నామంటే ఎందుకు చేస్తున్నాం? ఎందుకంటే ఈరోజు పాలకులు అసలు ప్రజలకు సమస్యలే లేవు అని బుకాయిస్తుంటే, వాళ్ళ పాలన అద్భుతము అని బుకాయిస్తుంటే, వాళ్ళ పథకాలు అద్భుతము అని బుకాయిస్తుంటే, నా గుండెలో నిజాయితీ ఉంది, మీకు సేవ చేయాలి అన్న తపన ఉంది, మీరు ఆశీర్వదించండి. ఆ రాజశేఖర్ రెడ్డి గారి సంక్షేమ పాలన మీ చేతుల్లో పెడతానని రాజశేఖర్ రెడ్డి బిడ్డ మీకు మాటిస్తుంది. మీరు ఆశీర్వదించండి. ఎలాగైతే రాజశేఖర్ రెడ్డి గారు రైతుని నెత్తిన పెట్టుకున్నాడు, వ్యవసాయాన్ని పండుగ చేశాడు, రాజశేఖర్ రెడ్డి బిడ్డ మళ్ళీ రైతుల పక్షాన నిలబడుతుంది. కౌలు రైతుల, రైతు కూలీల పక్షాన రాజశేఖర్ రెడ్డి బిడ్డ పోరాడుతుంది. మీరు ఆశీర్వదించండి. ఎలాగైతే రాజశేఖర్ రెడ్డి గారు నలభై ఆరు లక్షల మందికి ఇల్లు లేని వాళ్ళకి ఇల్లులు కట్టాడు, రాజశేఖర్ రెడ్డి బిడ్డ మాటిస్తుంది. మీరు ఆశీర్వదించండి. ఇల్లు లేని ప్రతి పేద కుటుంబానికి ఒక పక్క ఇల్లుండేలా, ఆ ఇల్లు కూడా ఇంటి మహిళ పేరు మీద, ఆడవాళ్ల పేరు మీద ఉండేలా రాజశేఖర్ రెడ్డి బిడ్డ చేస్తుంది. మీరు ఆశీర్వదించండి. రాజశేఖర్ రెడ్డి గారి ప్రతి పథకాన్ని, ఫీజు రీయింబర్స్మెంట్ అయినా, ఆరోగ్యశ్రీ పథకమైన, రాజశేఖర్ రెడ్డి గారి ప్రతి పథకాన్ని మళ్ళీ రాజశేఖర్ రెడ్డి బిడ్డ బ్రహ్మాండంగా అమలు చేసి చూపుతుంది.
మీరు ఆశీర్వదించండి, మీరు ఆశీర్వదించండి. ఎలాగైతే రాజశేఖర్ రెడ్డి గారి ఇంట్లో ఒక్కరికి కాదు ఎంతమంది ముసలోళ్ళు ఉంటే అంతమందికి పెన్షన్లు ఇచ్చారు. రాజశేఖర్ రెడ్డి బిడ్డ మాటిస్తుంది, ఇంట్లో ఎంతమంది ముసలోళ్ళు ఉన్నా భార్యకు, భర్తకు, ముసలోళ్ళకు, వితంతులకు, వికలాంగులకు మనిషికి మూడు వేల రూపాయలకు తక్కువ లేకుండా పెన్షన్లు రాజశేఖర్ రెడ్డి బిడ్డ ఇస్తుంది. మీరు ఆశీర్వదించండి. నిరుద్యోగుల ఉద్యోగాల కోసమే మొట్టమొదటి సంతకం పెడతాం. మీరు ఆశీర్వదించండి. ప్రతి పేద కుటుంబం పక్షాన రాజశేఖర్ రెడ్డి బిడ్డ నిలబడుతుంది. తెలంగాణ గడ్డ అభివృద్ధి కోసమే రాజశేఖర్ రెడ్డి బిడ్డ పనిచేస్తుంది అని ఆఖరి నిమిషం వరకు మీకు సేవ చేస్తూనే చనిపోయిన ఆ రాజశేఖర్ రెడ్డి బిడ్డ ఈ షర్మిల మీకు మనస్ఫూర్తిగా మాటిస్తుంది. మరొక్కసారి మరొక్కసారి ఇంతమంది రాజశేఖర్ రెడ్డి బిడ్డ వచ్చిందని చూడాలని, వినాలని, ఆశీర్వదించాలని మీ పనులు మానుకొని నా కోసం మీరు సమయం చేసుకొని వచ్చారు. మండు మండుటి ఎండను సైతం లెక్క చేయకుండా వచ్చారు. మీ ప్రేమకు, మీ అభిమానానికి మరొక్కసారి రాజశేఖర్ రెడ్డి బిడ్డ ప్రతి అన్నకు, ప్రతి తమ్ముడికి, ప్రతి అక్కకు, ప్రతి చెల్లికి శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్పుకుంటుంది. జై తెలంగాణ, జోహార్ వైఎస్ఆర్.
నిజం షర్మిల, మన షర్మిల, తెలంగాణ గుండె మారు మ్రోగెలా షర్మిల, మన షర్మిల.
గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పసుపు ధర ఎంత కమ్మిందమ్మా? పదహారు వేలకు అమ్మిందా? ఎంత కమ్మింది పసుపు? ఆ ఇప్పుడు ఎంత కమ్ముతుంది? ఐదు వేలకు అమ్ముతుంది. సిగ్గుండాలి కదా మరి కేసీఆర్ కు. ఏం చెప్పాడు కేసీఆర్? ఎరువుల ధరలు ఎట్లున్నాయి? రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఎట్లున్నాయి, ఇప్పుడు ఎట్లున్నాయి? ఏం చేతనైంది కేసీఆర్ కు? పరిపాలన చేతనైందా? రైతులకు పెట్టుబడులు తగ్గించడం చేతనైందా? రాబడి పెంచడం చేతనైందా? ఏం చేతనైంది కేసీఆర్ కు? రైతులను ఆగం చేయడం చేతనైంది. నిరుద్యోగులను ఆత్మహత్య చేసుకుంటుంటే కనీసం ఆత్మహత్యలను కూడా ఆపడం చేత కాలేదు కదా కేసీఆర్ కు.
లాంటి మొండితనం నిజం, అన్నడకలో రాజసం నిజం, అన్నవ్వులో స్వచ్ఛతే నిజం, నిజం. నీ మాటలు ఆరోషమే నిజం, నీ పాటలు జన సంద్రమే నిజం, నీవు చేసే పోరాటం నిజం.
నిజం నిజం షర్మిల మన షర్మిల, తెలంగాణ గుండె మారు మ్రోగెలా. షర్మిల మన షర్మిల, తెలంగాణ గుండె మారు మ్రోగెలా. రాజశేఖరుడి పాదముద్రలా, రాజశేఖరుడి పాదముద్రలా, కదిలే ముందుకు పాదయాత్రలా. షర్మిల మన షర్మిల, తెలంగాణ గుండె మారు మ్రోగెలా. షర్మిల మన షర్మిల, తెలంగాణ గుండె మారు మ్రోగెలా. వైఎస్ఆర్ ఆశయాలు నిజం, ఆ ఆశయాల బాట నడక నిజం. వైఎస్ఆర్ ఆశయాలు నిజం, ఆ ఆశయాల బాట నడక నిజం. సాధనలో నీ ధ్యేయం నిజం, సంక్షేమ పరిపాలన నిజం. నీకున్న ఆలోచనంత నిజం, నీ అరుపులలో ఆక్రోశం నిజం, నీకేసే ప్రతి ఓటు నిజం, నిన్ను నమ్మే ప్రతి గుండె నిజం. నిజమే అది తుది విజయం నిజం నిజం నిజం. షర్మిల మన షర్మిల, తెలంగాణ గుండె మారు మ్రోగెలా. షర్మిల మన షర్మిల, తెలంగాణ గుండె మారు మ్రోగెలా. రాజశేఖరుడి పాదముద్రలా, రాజశేఖరుడి పాదముద్రలా, కదిలే ముందుకు పాదయాత్రలా. షర్మిల మన షర్మిల, తెలంగాణ గుండె మారు మ్రోగెలా. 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 నిప్పులాంటిది నిజం, నిజం, నీకున్న సంకల్పమది నిజం నిజం.
నిప్పులాంటిది నిజం, నిజం, నీకున్న సంకల్పమది నిజం, నిజం, తల వంచని నీ నైజం నిజం, వెనుదిరుగని ఆ ధైర్యం నిజం, నిజం, ఉక్కులాంటి నీ గుండె నిజం, ప్రజలకై ఆ పరుగే నిజం, భగ భగమను మండు టెండ నిజం, నిజం, ఊరూరా నీ అడుగులు నిజం, నిజం, అలు పెరుగని నీ యాత్రే నిజం, నిజం, నిజం. షర్మిల మన షర్మిల, తెలంగాణ గుండె మారు మ్రోగెలా. షర్మిల మన షర్మిల, తెలంగాణ గుండె మారు మ్రోగెలా. రాజశేఖరుడి పాదముద్రలా, రాజశేఖరుడి పాదముద్రలా, కదిలే ముందుకు padayatra లా. షర్మిల మన షర్మిల, తెలంగాణ గుండె మారు మ్రోగెలా. షర్మిల మన షర్మిల, తెలంగాణ గుండె మారు మ్రోగెలా. తెలంగాణకైన గాయమది నిజం, నిజం, వెన్నుపోటులెన్నెన్నో నిజం, నిజం, తెలంగాణకైన గాయమది నిజం, నిజం, వెన్నుపోటులెన్నెన్నో నిజం, ప్రశ్నించే నీ గొంతుక నిజం, నిఖార్సైన వ్యక్తిత్వం నిజం, నిస్వార్థ నీ లక్ష్యం నిజం, నిశ్శబ్దంలా ఆయుధం నిజం, ఎంచుకున్న నిర్ణయమది నిజం, ఉన్నానంటూ నీ తెగింపు నిజం, నిలువెల్లా నిజాయితీ నిజం, నిజం, నిజం. షర్మిల మన షర్మిల, తెలంగాణ గుండె మారు మ్రోగెలా. షర్మిల మన షర్మిల, తెలంగాణ గుండె మారు మ్రోగెలా. రాజశేఖరుడి పాదముద్రలా, రాజశేఖరుడి పాదముద్రలా, కదిలే ముందుకు padayatra లా. షర్మిల మన షర్మిల, తెలంగాణ గుండె మారు మ్రోగెలా. షర్మిల మన షర్మిల, తెలంగాణ గుండె మారు మ్రోగెలా.
వైఎస్ఆరు రక్తమది నిజం, తండ్రి లాంటి మొండితనం నిజం నిజం. వైఎస్ఆరు రక్తమది నిజం నిజం, తండ్రి లాంటి మొండితనం నిజం. అన్నడకలో రాజసం నిజం, అన్నవ్వులో స్వచ్ఛతే నిజం.